తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 8/3/2025 శనివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇక్కడ చూసుకోండి మీరు, ఇక్కడ మీకు ప్రతి ఒక్కరికి ఎవరికైతే Rythu Bharosa రాని రైతులు ఇప్పటివరకు ఉన్నారో, ఎకరం కావచ్చు, 2, 3, 4, 5, 10, 15, 20 వరకు రాని రైతులు మీ అందరికీ ప్రభుత్వమే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. తాజాగా మనకి ఈరోజు బడ్జెట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులు అయితే మొత్తంగా మీరు ఇక్కడ చూసుకుంటే 17 లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈరోజు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మొత్తంగా వచ్చేసి 1126 లక్షల రూపాయలు అయితే మనకైతే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Rythu Bharosa ఇంతవరకు ఎందుకు ఆలస్యమైంది, దాని గురించి ప్రభుత్వం ఏదో ఒక స్పష్టత ఇచ్చిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 1126 కోట్లు జమ చేసినట్లయితే మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ రోజు నుంచి ఇంకా ఎవరికైనా పడని వాళ్ళు ఉంటే వాళ్ళందరికైతే పడబోతున్నాయి. మనకి ప్రభుత్వం ఆల్రెడీ మార్చి 31 వరకే చివరి తేదీ పెట్టింది. ఆ తేదీ కూడా వస్తూనే ఉంది కాబట్టి ఈ రోజు నుంచి మనకి ఇంకా స్పీడప్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. ఇప్పుడు మొన్నటిదాకా మనకి ఒక్కొక్క ఊరిలో 4 పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఏం చేశారంటే మొత్తం ఈ వారంలోనే ఒకేసారి చాలా ఊర్లు కంప్లీట్ చేయాలని చెప్పేసి ఒకటి తర్వాత ఒక ఊరు అయితే కొనసాగిస్తూనే ఉన్నారనమాట. ఇప్పటికే చాలా వరకు రైతులు ఆందోళన చెందుతున్నారనే ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం అయితే తీసుకుంది. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే మీ ఖాతాల్లో పడబోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి మెసేజ్లు అయితే వస్తాయి. మెసేజ్ రాగానే అన్న నాకు డబ్బులు పడ్డాయన్న అని చెప్పేసి అయితే చెప్పండి. ఇంకా మీకు ఏ చిన్న అప్డేట్ కావాలన్నా తప్పకుండా వీడియో కింద ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.